ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం, జీకొండూరు, విజయవాడ రూరల్ మండలాల్లో పలు గ్రామాల్లోనే పంట పొలాలకు నీరు అందించే, అంటే జీవనాడి అయినటువంటి తారకరామ ఎత్తిపోతల పథకం పరిస్థితి ఈరోజు దయనీయంగా మారింది. పదమూడు వేల ఐదు వందల ఎకరాలకు నీరు అందించే ఈ తారకరామ ఎత్తిపోతల పథకం రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా శిథిల వ్యవస్థకి చేరింది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగులో సంభవించినటువంటి వరదల వల్ల, బుడమేరు నీరు వల్ల ఎడమ కాలవ పూర్తిగా దెబ్బతిన్నది. రైతులు తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి మన ముందు కనపడుతూ ఉంది. ఎడమ కాలువల పైన, కుడి కాలువ పైన దాదాపు ఏడు లిఫ్ట్లు ఉన్నాయి. ఏడు లిఫ్ట్లలో ఇరవై మూడు మోటార్లు ఉన్నాయి. ఇరవై మూడు మోటార్ల ద్వారా నీరు ఎత్తిపోసి పంట పొలాలకి అందించాలి. ఆ ఇరవై మూడు మోటార్లలో సగానికి పైగా పనిచేయటం లేదు, రిపేర్లు గురైనవి. కొన్ని మోటార్లు అయితే రిపేర్ చేసినా పనిచేయనటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అంతేకాకుండా ఆ ఎడమ కాలువ, కుడి కాలువ సంబంధించి పూడిక పూర్తిగా పేరుకుపోయింది. గురపడెక్క, తూడికాడ, కిక్కస, కంప చెట్లు, పిచ్చెట్లు, జమ్ము పెరిగి అడవిలాగా తలపిస్తున్నది. ఎంతలా పెరిగిపోయిందంటే చుక్క నీరు కూడా ఆ రెండు కాలువల్లో ముందుకి కదలటానికి అవకాశం లేని పరిస్థితుల్లో ఈరోజు పూడిక పెరిగిపోయిందంటే ఎంత దయనీయమైనటువంటి స్థితి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, ఒకవైపు పంటలు పండించుకోవటానికి నీరు రావటం లేదని రైతులు ఆందోళన చెందుతూ ఉంటే, మరోవైపు ఆ రెండు కాలువల పక్కన ఉన్నటువంటి చాలామంది సిమెంట్ బ్రిక్స్ కంపెనీల వాళ్ళు, రొయ్యల చెరువుల వాళ్ళు, చేపల చెరువుల వాళ్ళు, అదేవిధంగా ఇటుక పట్టి తయారు చేసుకునే వాళ్ళు అక్రమంగా ఈ నీటిని తరలించుకుపోతూ ఉన్నారు. రైతులు సొంత మోటార్లు పెట్టుకొని నీరుని పంట పొలాలకి తీసుకెళ్దామని ఆలోచించిన చుక్క నీరు అందకుండా పోతున్నటువంటి స్థితి ఈరోజు కనపడతా ఉంది.
పైగా ఈ రెండు కాలువల్లో సంబంధించి పైనుంచి గుర్రాల వాగు, తుమ్మండ్ర వాగు ద్వారా కలుషితమైన నీరు, వ్యర్థ జలాలన్నీ కూడా ఎడమ కాలువలో చేరుతూ ఉన్నాయి. కొండపల్లి దగ్గర ఏర్పాటు చేసినటువంటి పరిశ్రమల నుంచి వచ్చే నీరు, రసాయనాలకు సంబంధించిన నీరు మరి గుర్రాల వాగు ద్వారా, తుమ్మండ్రు వాగు ద్వారా ఎడమ కాలువలో కలుస్తూ ఉన్నాయి. ఎడమ కాలువ సంబంధించి గుర్రాల వాగు, తుమ్మండ్రు వాగులు వెళ్ళటానికి ఏర్పాటు చేసిన అండర్ టన్నెలన్నీ కూడా పూర్తిగా పూడుకుపోయాయి. మరి ఆ నీరంతా వచ్చి ఎడమ కాలువ మీద పడుతూ ఉన్నాయి. గుర్రాల వాగు, తుమ్మండ్రు వాగు, అదేవిధంగా కౌలూరు పెద్ద చెరువు నుంచి వస్తున్నటువంటి పెద్ద కాలువ సంబంధించిన నీరు, బుడమేరు నల్లవాగు, చిల్లవాగు, తాడేపల్లి వాగుల ద్వారా వచ్చిన నీరు కూడా తూముల ద్వారా, అండర్ టన్నెల ద్వారా వెళ్ళకోకుండా అవన్నీ ఎడమ కాలువ మీదే పడుతూ ఉన్నాయి. అంతేకాకుండా మరి ఆరున్నర కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఏదైతే ఎడమ కాలువ ఉందో దాన్ని పూర్తిగా నిర్మాణం చేపట్టకుండా కొత్తూరు తాడేపల్లి దగ్గరే వదిలేశారు. మరి ప్రణాళికలో ప్రకారం అయితే ఆ కాలువని మామూలు కాలువలో కలపాలి, కానీ అది చేయలేదు. అది చేయకపోవటం వల్ల పైనుంచి వచ్చే వరద ఎడమ కాలువలో ఉన్న నీరు మొత్తం కూడా చుట్టుపక్కల పొలాలకి పెళ్ళుబ్బికిపోయి పంటలు ముంచేస్తూ ఉన్నాయి. మరి వందలాది ఎకరాలు దెబ్బతింటూ ఉన్నాయి. ప్రతి ఏడాది ఐదు వందల పై ఎకరాల్లో పంటలు దెబ్బతిన్న పరిస్థితి కనపడతా ఉంది. ఎడమ కాలువ మొదటి లిఫ్టు అంటే కిలోమీటర్న్నర దగ్గర కౌలూరు పెద్ద చెరువు నీరు అందించడానికి ఏర్పాటు చేసినటువంటి మొదటి లిఫ్ట్ అయితే ప్రారంభం రోజే మోటార్లన్నీ కాలిపోయాయి, భూమిలో వేసిన పైపులన్నీ పేలిపోయాయి. మరి దాదాపు దశాబ్దాలుగా వస్తున్న ఆ లిఫ్టులు పట్టించుకునే నాదుడే కరువైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కుడి కాలువ, ఎడమ కాలువలకు సంబంధించినటువంటి పరిస్థితి మరింత దారుణంగా ఉంది. రైతులు ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. ప్రభుత్వ నేతలు వస్తున్నారు, పోతున్నారు. మైలవరం నియోజకవర్గాన్ని అనేక మంది ప్రతినిధులు వస్తున్నారు, పోతున్నారు. ఏ ప్రతినిధి కూడా తారకరామ ఎత్తిపోతల పథకం సంబంధించి నిర్వహణ, మెయింటెనెన్స్ సంబంధించి పట్టించుకునే పరిస్థితి లేదు. మరి నిత్యం తారకరామ జపం జపిస్తూ ఉంటారు. మరి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీ రామారావు గారి పేరు మీద ఉన్నటువంటి ఈ తారకరామ ఎత్తిపోతల పథకానికి సంబంధించి మాత్రం పట్టించుకోకపోవటం చాలా దారుణమైంది. మరి ఇప్పుడు కూటమి సర్కారు ఎన్టీ రామారావు గారి పేరుతోనే అధికారంలోకి వచ్చింది. మరి ఆ కూటమి సర్కారు పేరు మీద గెలిచినటువంటి మరి ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ నేతలు కానీ దాని గురించి పట్టించుకోకపోవటం చాలా బాధాకరం.
అందుకనే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ తారకరామ ఎత్తిపోతల పథకానికి సంబంధించి మరి అధ్యయనం చేయాలి, నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలి. వారి సూచనలు సలహాలని పరిగణలో తీసుకొని తారకరామ ఎత్తిపోతల పథకం అంటే దుఃఖదాయని కాదు, అది జీవనాడి అనే పద్ధతుల్లో నిర్మాణ పనులు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి మేము నివేదించేది అంటే తక్షణమే ఈ ఏడు లిఫ్ట్లలో ఉన్న ఇరవై మూడు మోటార్లను రిపేర్ చేయాలి. రిపేర్ చేసిన నే పనిచేయనటువంటి మోటార్లను కూడా మరి వాటిని తొలగించి వాటి స్థానంలో కొత్త మోటార్లను ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా మరి కుడి కాలువపై ఉన్నటువంటి శాంతినగర్ దగ్గర ఉన్న లిఫ్ట్ దగ్గర ఎనిమిది ఎకరాల భూమి ప్రభుత్వ భూమి ఉన్నది. అక్కడ ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేయడం కోసం పెట్టారు, కానీ అది అతి లేదు గతి లేదు. ఈ నేపథ్యంలో ఆ రిజర్వాయర్ని తవ్వటానికి, నీరు నిలుపుకోవడానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఆ రిజర్వాయర్ని కూడా ఎస్టిమేషన్ వేసి పనులు ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా ఎడమ కాలువ కుడి కాలువపై ఉన్నటువంటి గురపటెక్క, తూడికాడ, పూడిక మరి అడవిలాగా తలపించే పద్ధతిలో ఉన్నాయి కాబట్టి వాటిని వెంటనే తొలగించాలా, పూడికని తీయించాలా. అంతేకాకుండా గుర్రాల వాగు, తుమ్మండ్రు వాగు, బుడమేరు నల్లవాగులన్నీ కూడా అండర్ టన్నెల్ ద్వారా వెళ్ళే మార్గాల్లో అక్కడ పేరుకుపోయినటువంటి పూడికను తీసేయాలి. అంతేకాకుండా కౌలూరు ప్రాంత రైతులు మరి ఏలపోలు ప్రాంతంలో భూముల దగ్గరికి వెళ్ళటానికి ఎడమ కాలువపై ఉన్నటువంటి మట్టి వంతెన ఉంది, అది కూడా పూర్తిగా పూడిపోయిపోయింది. ఆ వంతెన కూడా ఎత్తు పెంచాలా, తూములు కూడా ఏర్పాటు చేయాలా. అంతేకాకుండా ఎడమ కాలువ కుడి కాలువ రెండింటికి సంబంధించి లైనింగ్ పనులు చేయాలి, వెల్లడింపు చేయాలి, లోతుపరచాలి. అప్పుడే నీరు రైతులకి పంట పొలాలు కానీ పండించుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి మేము అభిప్రాయపడుతూ ఉన్నాం. అంతేకాకుండా మరి ఇరువైపులు ఉన్నటువంటి కుడి కాలువ ఎడమ కాలువకు సంబంధించినటువంటి ఏదైతే వాటి విస్తరణ పనులు కూడా చేపట్టాలి. మరి కుడి కాలువ జీకొండూరు లిఫ్ట్ వరకే ఆగిపోయింది. అక్కడ నుంచి మరి చెరువు మాదారానికి సంబంధించినటువంటి సబ్ లిఫ్ట్కి అక్కడ పంపించే ఏర్పాటు జరగాల. మరో మోటార్ ద్వారా పులివాగు సప్లై ఛానల్ వరకు పంపించడానికి ఏర్పాటు చేసినటువంటి మోటార్లు పైపులు పనిచేయటం లేదు. మరి ఆ రెండింటిని కూడా విస్తరింపజేస్తే అటు చెరువు మాదార ప్రాంతంలో మెట్ట భూములకి పంటలు పండించుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ పులివాగు సప్లై ఛానల్ ద్వారా మరి ఆ నీళ్లు వస్తే మరి జీకొండూరు వాగు చెరువుకి, ఆత్కూరు చెరువుకి నీళ్లు వెళ్తాయి, పంటలు పండించుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అంతేకాకుండా ఎడమ కాలువకు సంబంధించి కొత్తూరు తాడేపల్లి నుండి పోలవ అదే అదే మన పాముల కాలువలోకి వెళ్ళేదానికోసం ప్రత్యేకంగా కాలువ తవ్వాలి. అక్కడ ఎస్కేప్ ఛానల్ కూడా ఏర్పాటు చేయాలి.
మరి అక్రమంగా చేపల చెరువులు, రొయ్యల చెరువులు వాళ్ళు వా నీరు వాడుకుంటూ ఉన్నారు, వాళ్ళని కస్టడీ చేయాలి. సిమెంట్ బ్రిక్స్, ఇటుకలు తయారు చేసుకునే వాళ్ళు కూడా అన్యాయంగా అక్రమంగా రైతులకు వెళ్ళకోకుండా నీటిని వాళ్ళు వాడుకుంటున్నారు, దాన్ని కూడా నివారించాలి. కొండపల్లి ఆటోనగర్ పరిశ్రమల నుంచి వస్తున్నటువంటి కలుషితమైన నీరు గుర్రాల వాగు ద్వారా, తుమ్మండ్రు వాగు ద్వారా ఎడమ కాలువలోకి రాకోకుండా వాటిని ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించాలి. అక్కడ పశువులు, మూగజీవాలు చనిపోకోకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా ఈరోజు ఏదైతే తారకరామ ఎత్తిపోతల పథకాల ముప్పు గురై ముఖ్యంగా ఎడమ కాలువ దగ్గర మరి కొత్తూరు, తాడేపల్లి, కౌలూరు, పైడూరుపాడు, షాబాదు మరి పక్కల గ్రామాల రైతులు నష్టపోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నష్టపోయిన రైతులకు ఒక్క పరిహారం కూడా ఇవ్వలేదు. తక్షణమే ఆ పరిహారం ఇప్పించి ఆ రైతులను కూడా ఆదుకునే దానికోసం చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కనుక స్పందించి తారకరామ ఎత్తిపోతల పథకం సంబంధించినటువంటి నిర్వహణకు, అదేవిధంగా మరమ్మతులకు, ఆ రెండు కాలాల విస్తరణకు సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే కనీసం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఖరీఫ్ సీజన్కైనా నీళ్లు అందించకపోతే రైతులందరం కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.